ఎందుకంటే దేవుడు మనిషిని ఒక విచక్షణ కలిగిన జీవిలాగా సృష్టించాడు. కానీ అన్ని ఎవిడెన్స్ బేస్ మీదనే బ్రతకాల, ఎవిడెన్స్ లేనిది నేను ముందుకెళ్ళను అంటే నువ్వు మెడికల్ షాప్ నుంచి పారాసిటమాల్ అని తెచ్చుకున్నావు. వాడు ఉత్తుత్తుగానే పారాసిటమాల్ అని రాసిండేమో, లోపల సున్నం పెట్టిండేమో, నీకేం తెలుసు? అది తెల్లగా సున్నం పెట్టి ముద్ద చేసి పారాసిటమాల్ అని రాసిండేమో. నువ్వు ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేసి ఇందులో ఉన్నదంతా కూడా పారాసిటమాలే కాబట్టి నేను మింగుతాను మింగుతున్నావా? We are not living on the evidence based. ఈరోజు చాలామంది అంటారు దేవుడు ఉంటే ఎవిడెన్స్ కావాలంటే, నువ్వు పొద్దున్న తింటున్న బియ్యంలో సున్నం ఉందా లేదా నువ్వు చూసుకున్నావా? ఎవిడెన్స్ ఉందా నీ దగ్గర? మీ అమ్మ మీ అమ్మే అని నువ్వు జెనెటిక్ ఎవిడెన్స్ ఉందా నీ దగ్గర? మీ నాన్న నానే అని జెనెటిక్ ఎవిడెన్స్ ఉందా నీ దగ్గర? మీ అన్న అన్నే అని జెనెటిక్ ఎవిడెన్స్ ఉందా నీ దగ్గర? ఆ జెనెటిక్ ఎవిడెన్స్లు చూసుకొని నువ్వు అమ్మ నాన్న అంటున్నావా? నువ్వు తినే బియ్యం కరెక్ట్ బియ్యమే అని నువ్వు ఎవిడెన్స్ చూసుకుంటున్నావా? నువ్వు వేసుకునే ట్యాబ్లెట్ పారాసిటమాల్ అని ప్రతి ట్యాబ్లెట్ ల్యాబ్కి వెళ్ళి ఎవిడెన్స్ చూసుకొని నువ్వు వేసుకుంటున్నావా? ఇవన్నీ మనం ఎవిడెన్స్ బేస్ మీద బ్రతుకుతున్నామా? కాదు. ఎలాగ బ్రతుకుతున్నాం? విచక్షణ. దేవుడు మనిషిని ఎవిడెన్స్ మీద బ్రతికే ఒక ఆర్గానిక్ కెమికల్ పదార్థంలాగా దేవుడు తయారు చేయలేదు, కానీ జ్ఞానమున్న విచక్షణ కలిగిన మనిషిలాగా దేవుడు తయారు చేశాడు. ఆత్మ విషయాన్ని మనము విచక్షణతో గ్రహించి తగ్గింపుతో ఆత్మ మీద ఆధారపడినప్పుడు ఆత్మ చేత రాయబడిన ఈ వాక్యము మనకు అర్థమవుతుంది. లేదు నాకు తెలివి ఉంది, నాకు ఎవిడెన్స్ ఉందంటే ఫస్ట్ మీ అమ్మ ఎవిడెన్స్ తీసుకురా, ఫస్ట్ మీ డాడీ ఎవిడెన్స్ తీసుకురా, ఫస్ట్ నువ్వు మనిషివన్న ఎవిడెన్స్ తీసుకురా. నేను ఎందుకు నమ్మాలి నువ్వు మనిషివని? నువ్వు మొరబొమ్మవేమో మొత్తం వేసుకొని వచ్చినావా, నువ్వు మనిషివని ఎవిడెన్స్ తీసుకురా. అది గట్టి. సో ఇలాంటి మాట్లాడుకుంటూ పోతే ఎవిడెన్స్ బేస్ మీద బ్రతకడు దేవుడు. భూమి మీద దేవుడు మనిషిని భూమి మీద విచక్షణతో బ్రతికేలాగా తయారు చేశాడు. కాబట్టి.